హలో అండి, ఈ వేసవిలో దొరికే మామిడికాయతో కొబ్బరికాయ కలిపి పులిహోర చేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా. ఇది వేసవికాలం తింటే మన ఒంట్లో వేడిని తగ్గించి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అలాంటి పులిహోర ఈసారి నేను మామిడికాయ కొబ్బరికాయ వేసి చేశానండి. మీరు కూడా చూస్తారని వీడియో తీశాను, ఒక్కసారి చూసేయండి. దీనికోసం నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, ఒక మామిడికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ 2 చెక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ చెక్కేసి దాన్ని చూడండి, దాంతో రుద్దుతున్నాను. అది వస్తుంది కదా అలాగా, చూసారా? ఇదంతా కూడా మామిడికాయ చుట్టూరా ఉన్నదంతా కూడా దాంతో రుద్దితే క్యారెట్లు అవి రుద్దుతాం కదా దాంతో అనమాట, చక్కగా వస్తుంది. ఇదంతా రుద్దేసింది పక్కన పెట్టేసాను. ఇప్పుడు కొబ్బరికాయ కూర చూసారా, దీంతో తీసేయచ్చు అనమాట. నేను ఇలా తీస్తానండి. అస్తమానం మిక్సీలోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా తీసుకుంటే బాగుంటుంది, కూర కూడా బాగా వస్తుంది అనమాట దీంతో. అది కొబ్బరి కూర కూడా తీసేసి పక్కన పెట్టేసాను. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి వేరుశనగ గుళ్ళు అండి, అంటే పల్లీలు అంటారు కదా, పల్లీలు వేసి ముందు ఆయిల్ వేసి ఆ తర్వాత పల్లీలు వేసానండి. ఇప్పుడు అవి స్టవ్ మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కదుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ మాడకుండా, మాడితే టేస్ట్ మారిపోతుంది కదా. పల్లీలు కదుపుతూ ఉన్న తర్వాత అందులో పచ్చిమిర్చి నాట్లు పెట్టుకుని వేసానండి. పచ్చిమిర్చి నాట్లు పెట్టుకోకపోతే పేలుతాయండి, నాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఆ తర్వాత శనగపప్పు, మన పులిహోరకి వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం కదా, శనగపప్పు కూడా వేసి దాన్ని కూడా బాగా కలపాలంతా. తర్వాత మినప్పప్పు కూడా బాగా వేగాలన్నమాట. స్టవ్ మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈలోపు ఆవాలు, జీలకర్ర అది కూడా కలాలి, బాగా కలిపేసుకుందాం. కలుపుతూ ఉంటే ఈలోపు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి వేసేసుకున్నాం ఇందులో. అవి కూడా కలిపేయాలి, మొత్తం అంతా వేగాలన్నమాట. కలుపుతూనే ఉండాలి. అవి వేగిపోయిన తర్వాత మనం ముందు రెడీ చేసుకు పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, మామిడికాయ తురుము వేసేసుకుందాం. ఇందులో చెమ్మంతా వెళ్ళిపోయే వరకు, పొడి పొడిలాడుతూ అయ్యే వరకు వేయించుకోవాలండి మామిడికాయ తురుము. అది కదుపుతూనే ఉండాలి అడుగంటకుండా. చెమ్మ మొత్తం లాగేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొబ్బరి కూర రెడీ పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూర కూడా వేసేసుకుందామండి. ఇది కూడా మళ్ళీ మొత్తం కూడా పొడి పొడిలాడుతూ అవ్వాలన్నమాట. దీన్ని కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూనే ఉండాలి. మొత్తం నీరంతా ఇంకిపోయే వరకు కలిపేసుకుని తర్వాత పసుపు ఎక్కువే ఉండాలి కదా, మనకు పులిహోర అంటేనే పసుపు ఎక్కువ ఉండాలి. పసుపు వేసేసుకుని దాన్ని కూడా మొత్తం అంతా కలిసేలాగా అంతా కూడా కలుపుతూ ఉండాలి. అది అంతా కలిసిపోయిన తర్వాత ఉప్పు సరిపడినంత ఉప్పు అండి. సరిపడినంత ఉప్పు వేసేసి మళ్ళీ దాన్ని కూడా మొత్తం అంతా కలిసేలాగా కలిపేయాలి శుభ్రంగా. తర్వాత ఇంగువ అండి. ఇంగువ కూడా మనకు అసలు పులిహోర టేస్ట్గా అసలు అయింది ఇంగువ కూడా కదా. అప్పుడు ఇంగువ కూడా వేసేసుకుని దాన్ని కూడా మొత్తం తాలింపుకు పట్టించేలాగా పట్టేసి మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అడుగంటకుండా మొత్తం కలుపుతూనే ఉండాలి స్టవ్ని. ఈలోపు అన్నం మనం వార్చుకుని గిన్నెలో వేసుకుని రెడీగా ఉంచుకున్నామండి. అందులో అన్నం పొడి పొడిగా ఉండటం కోసం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని గరిటె పెట్టి కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు రెడీ అయిపోయింది కదా, ఇదంతా కూడా తీసుకుని ఈ అన్నంలో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే మొత్తం అంతా అడుగు నుంచి పై వరకు ఇంకా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే మనకి మ్యాంగో కొబ్బరి పులిహోర రెడీ అయిపోతుంది, ఎంతో టేస్టీ టేస్టీగా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మ్యాంగో కొబ్బరి రెడీ.